సస్పెండ్ చేయాలి అవినీతికి పాల్పడుతున్న ప్రిన్సిపల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి అవినీతికి పాల్పడుతున్న ప్రిన్సిపల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి అవినీతికి పాల్పడుతున్న ప్రిన్సిపల్ని వెంటనే. సస్పెండ్ చేయాలి అవకతవకలు జరుగుతున్న ప్రిన్సిపల్ని వెంటనే.
అవినీతి జరుగుతుందో అక్కడ వెళ్ళి వాళ్ళు ఏదైనా కానీ చేసి ప్రజలకి అవేర్నెస్ చేసేలా ఉండేది మా మీడియా. మీడియా ఒక్కటే ఉంటుంది. వాళ్ళని కూడా ద్వేషించి వాళ్ళని కూడా రాకూడదని చెప్పి వాళ్ళ మీద అక్రమంగా దుష్ప్రచారం చేయడము ఎంతవరకు సమంజసము? ఒక మహిళను నేను అక్కడ మహిళలు ఉండేదే మహిళలు బాలికలు ఉంటారు. అందులో నేను కూడా వెళ్ళకూడదని నన్ను లోపలికి రానివ్వలేదు. వచ్చినా కూడా మొన్న డిఆర్ఓ గారు వచ్చారు. ఏం చేశారు? ఏం చేసి అక్కడ వాళ్ళు వచ్చి ఏం చేసినారు? అక్కడ పిల్లలకి ఏం చేసినారు? ఇంతకుముందు రామల్లకోట నుంచి అమ్మాయికి హెల్త్ బాగాలేదు, ఇష్యూస్ ఉందని చెప్పి అమ్మాయికి తీసిస్తామని చెప్పి భయపడిచ్చినారు. అంటే అమ్మాయి దాదాపు 3-4 మంత్స్ అయింది హెల్త్ బాగాలేదని అమ్మాయిని ఎలా అప్ అండ్ డౌన్ చేస్తుంది? అప్ అండ్ డౌన్ ఎలా చేస్తుంది అంటే ఇక్కడ ఏమైనా జరిగితే, ఏమైనా జరిగినా కూడా ఆ అమ్మాయి ఏమైనా బయటికి నీవు చెప్తుంది అనేసా, ఇక్కడ అమ్మాయి డబ్బులు తీసుకొని తినాలని ప్రిన్సిపల్ గారు ఇలాంటివన్నీ జరుగుతుంది. అమ్మాయిలకి పీరియడ్స్ వచ్చే టైంలో కూడా ఒకే ప్యాడ్ ఇస్తుందంట. ఎన్ని ప్యాడ్స్ అన్ని ఇస్తారు కదా. ఇది గవర్నమెంట్ రూల్స్ ఎలా ఉంటుంది? అమ్మాయికి ఎన్ని కావాలో అన్ని ఇస్తారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఒక్కటే ఇస్తాను నేను, మిగతా మీరే బయట తెచ్చుకోండి, లేకుంటే ఎలా ఉంటే నోరు మూసుకొని పడిండండి అని అంటుందంట వాళ్ళంతా స్టాఫ్ అంతా. అంటే ఇలా బిహేవ్ చేస్తున్నారంటే పిల్లల దగ్గర, మా దగ్గర ఎలా అంటే మమ్మల్ని రెస్పెక్ట్ లేకున్నట్లు పేరెంట్స్ కానీ మిగతా సంఘాల వాళ్ళు అంతా మేము వెళ్ళినా కూడా మమ్మల్ని రెస్పెక్ట్ లేకున్నట్లు మాట్లాడుతున్నారు. అలాగే పిల్లల్ని ఎంత దారుణంగా చేస్తున్నారు, ఎంత పిల్లల్ని భయపడిస్తున్నారు అంటే ఏమన్నా వాళ్ళు అన్నారంటే వాళ్ళని టీసీ ఇచ్చి పంపిస్తామని భయపడిస్తున్నారు. అలాగే ఇంకొక అమ్మాయికి కూడా టీసీ ఇచ్చి పంపిస్తున్నారు. చిన్న చిన్న విషయం, ఇద్దరు ఫ్రెండ్స్ అయినాక గొడవ పడతారు కదా, చిన్న ఫ్రెండ్స్ గొడవ పడినందుకు ఇద్దరు అమ్మాయిని, ఒక అమ్మాయిని డేస్కాలర్గా పంపిస్తున్నారు, ఒక అమ్మాయికి టీసీ ఇచ్చి పంపించినారు. ఎంతవరకు ఇలాంటివి జరుగుతున్నాయి? ఇదే కాదు, చాలా జరిగినాయి. ప్రజలు అనుకుంటున్నారు, నా దగ్గర కూడా చాలా మంది వచ్చారు, ఇవి సీట్లు అయితే అమ్ముకున్నారని చెప్పినారు. అవి రుజువు కూడా చేపిస్తాం, మా దగ్గర కూడా ఉన్నాయి, కావాలంటే చేపిస్తాము, పేరెంట్స్ని పిలిపిస్తాము. ఇంకొకటి అదే విధంగా మొన్న ఎమ్మెల్సీ అప్పుడు కూడా ఇక్కడ అభ్యర్థిగా నిలబడిన ఒక అభ్యర్థి ఇక్కడ వాళ్ళ టీచరు భర్త నిలబడినది అక్కడ ఎమ్మెల్సీకి ప్రచారం చేయించినారంటే పిల్లల నుంచి ఎంత చేస్తున్నా కూడా మొన్న కూడా డిఆర్ఓ వచ్చినప్పుడు కూడా విలేకరులు అడిగారు. అడిగితే ఏమంటారు, ఇలాంటివి అనకూడదు, మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడకూడదు, ఎవరు మాట్లాడే వాళ్ళు లేరానా ఇక్కడ? అంటే ఈ ఇష్టానుసారం ఉంటుందా? గవర్నమెంట్ స్కూల్స్ అంటే వాళ్ళ సొత్తా ఇది? ఏమి ఇక్కడ ఏమన్నా వాళ్ళు ఇవన్నీ వాళ్ళకి ఉన్నాయా? ఏమన్నా రైట్స్ ఉన్నాయా వాళ్ళకి? ఏమన్నా ఇప్పుడు వాళ్ళకి ఎగ్జామ్ రాసి వచ్చినారా ఇక్కడ? అలాంటివి ఏం జరగలేదు కదా. అంటే ఎవరు రికమెండేషన్ వచ్చి ఇక్కడ వాళ్ళ అజమాయిషి చెలాయించడం ఏంటి బాలికల మీద?
ఇలాంటివి చేస్తే ఇలాంటి ముందు ఎన్ని రోజులైనా కూడా ధర్నా చేసి ఎంతవరకైనా వెళ్తాము. మొన్న కూడా మేము స్పందనలో ఇచ్చేసినాం ఇక్కడ జరుగుతున్న విషయాన్ని. అక్కడ మేడం ఉన్నారు, నేను వచ్చాను కదా, చూశాను కదా అంటున్నారు. ఏం చేసినారు వాళ్ళు? ఇంతవరకు అయింది స్పందించాలా? ఏం దాని గురించి ఏం యాక్షన్ తీసుకున్నారు చెప్పండి. నేను కూడా స్పందనలో కలెక్టర్ గారికి ఇచ్చాను. కలెక్టర్ గారు కూడా ఏం చేసినారు ఇంతవరకు అయింది? చెయ్యకపోతే ఏం దాని గురించి యాక్షన్ ఏం తీసుకోకపోతే నేను అంతా మండలం అంతా పిలుచుకొని వచ్చి తల్లిదండ్రుల పేరెంట్స్ని అందరిని పిలుచుకొని వచ్చి ధర్నా చేయడం గ్యారంటీ. ఇక్కడ మాత్రం ఏదన్నా కానీ మేము చేసి వాళ్ళకి న్యాయం జరిగే వరకు, అక్కడ బాలికలు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాము. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. నా పేరు శాంతి, విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షురాలు.